హాయ్ ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళటానికి ముందుగా మీతో ఒక చిన్న మాట. ప్రతి రెసిపీ చేయడానికి ముందు వాటికి ఏమేం పదార్థాలు కావాలి అనేది అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరికీ తెలియదు కదండి. కూరంతా చూసి తెలుసుకునే కన్నా ముందే చూస్తే బాగుంటుందని మాత్రమే ఇలా తెలియజేస్తున్నాను. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దాబా స్టైల్లో dum aloo curry ఎలా చేయాలో చూద్దాము. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు చిన్న ఉంటే చిన్నవి తీసుకోండి, పెద్దవైతే తరుక్కోవాలి. గ్రేవీ కోసం టమాటాలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి సన్నగా తరిగి పెట్టుకోవాలి. కారం, పసుపు, ఎవరెస్ట్ గరం మసాలా, ఎవరెస్ట్ కసూరి మేతి, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, గ్రేవీ కోసం జీడిపప్పు, జీలకర్ర, షాజీరా, అనాస పువ్వు వేసుకుంటే కరివేపాకు, లేదంటే లేదు, తగినంత ఆయిల్. మరి ఎలా చేయాలో చూసేద్దామా? అయితే వచ్చండి. Welcome to Ramya Sri Shine YouTube channel. మొదటిగా బంగాళదుంపల్ని లైట్గా ఉడకబెట్టుకోవాలి. బంగాళదుంపలు ఉడికేలోపు టమాటాలకి ఇలా ఘాటు పెట్టుకుని ఒక గిన్నెలో నీళ్లు పోసి వేడి చేస్తే పైన తొక్క ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనం గ్రేవీ పట్టుకోవచ్చు. ముక్కల్ని లైట్గా ఉడకబెట్టుకున్నాను. నా దగ్గర చిన్న సైజు బంగాళదుంపలు లేవు కాబట్టి, పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి ఇలా ముక్కలు కట్ చేసుకుని ఉడకబెట్టుకున్నాను. మీ దగ్గర చిన్న సైజు బంగాళదుంపలు ఉంటే ఉడకబెట్టుకొని ఇలా ఫోర్క్తో ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. ఫోర్క్తో కానీ టూత్ పీక్ స్టిక్తో కానీ ఘాట్లు పెట్టుకుని కొంచెం బొక్కలాగా పడండి. నేను కట్ చేసే కాబట్టి వీటిని ఇంకా హోల్స్ చేయట్లేదు అనమాట. టమాటాని కొంచెం వేడి చేస్తే చూడండి తొక్క నీట్గా వస్తుంది, చక్కగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. టమాటాలు జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకుందాము గ్రేవీకి. టమాటాలు జీడిపప్పు వేసి గ్రేవీ చేసుకున్నాం, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇందాక ఏమేం కావాలి అని చెప్పినప్పుడు ఒక రెండు పదార్థాలు మాత్రం మర్చిపోయా ఫ్రెండ్స్. అదేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోండి, లేదంటే నేనైతే కచ్చపచ్చిగా దంచి పెట్టుకున్నా. ఒక కప్పు పెరుగు. మొదటిగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆ ఉడకబెట్టిన బంగాళదుంపలు కొంచెం వేయించుకోవడానికి, మరీ ఎక్కువ వేయించకూడదు, కొద్దిగా నూనె కాగింది. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు వేయించుకుంటున్నాం. మీరు దుంపలు దుంపలు వేసుకుంటే చిన్నవి, అవి కూడా లైట్గా వేయించుకోండి. గరిటెతో పదే పదే తిప్పకుండా ఇలా కళాయిని ఇలా కదిలిస్తే అటు ఇటు వేగుతాయి. దుంపలు ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వీటిని పక్కన పెట్టుకొని అదే నూనెలో జీలకర్ర, షాజీరా, ఈ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. వేసి వేయించుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా మనం దంచి పెట్టుకున్న కొద్దిగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాం. అది వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, ఇష్టమైతే వేసుకోండి. లైట్ గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం కారం, మీరు వండుకునే పదార్థాన్ని బట్టి ఉప్పు, కారాలు, మసాలాలు కానీ ఏదైనా వేసుకోండి. ఎంత చూపిస్తుంటే అంత వేయాలని లేదు. ఉప్పు కారం వేసాను. జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, ఇవన్నీ కలుపుకోవాలి.
ఇదంతా చక్కగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేద్దాం. దీన్ని కలుపుకోవాలి చక్కగా, అడిగంటకుండా చక్కగా కలుపుకోండి. గ్రేవీ అంతా చిక్కబడింది, చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం బంగాళదుంపలు వేసుకోవాలి. వేసుకొని అవి చితికిపోయేటట్టు కాకుండా పై పైన కలుపుకోవాలి. ఆయిల్ చూసారా ఎలా కొంచెం బయటకు వస్తుందో, మనం వేసుకుంది తక్కువ ఆయిల్ కదా. ఇప్పుడు ఈ టైంలో ఏం చేయాలంటే వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. పోసుకొని కలుపుకోవాలి. చూసారా ఎంత బాగుందో. ఇది ఒక 10 నిమిషాలు లేదా 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఒకసారి చూద్దాము. వావ్, ఎంత బాగుందో కదండి. దీంట్లో ఇప్పుడు ఎవరెస్ట్ గరం మసాలా పౌడరు ఒక పావు స్పూను, ఎవరెస్ట్ కసూరి మేతి కొంచెం, ఒక కప్పు పెరుగు, బాగా కలుపుకోవాలి. మరొక 2 మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం. చూసారా, వేడి వేడి dhaba style dum aloo curry ready అయిపోయింది. చివరిలో ఇలా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. కూర చేసేటప్పుడు మనకి ఇందులో బంగాళదుంపలు దుంపలే చూపించారు కదా, కాబట్టి దుంపలే చేయాలి అని అనుకోకండి. మీ దగ్గర పెద్ద పెద్ద బంగాళదుంపలు ఉంటే ఇలా ముక్కలతోనైనా చక్కగా చేసుకోవచ్చు. లేవని చెప్పి చిన్న దుంపల కోసం బయటికి ఎక్కడ పరిగెడతాను చెప్పండి, ఉన్న వాటితోనే చక్కగా ఇలా చేసుకోవచ్చు. చూసారా, dum aloo curry ready. Video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching. Bye friends.